యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించును గాక, ద్వీపములన్నీ సంతోషించును గాక. దేవునికి స్తోత్రం. ఇచ్చట మనము 7 సార్లు సంతోషం, సంతోషం, సంతోషం. కానీ ఇప్పుడు ఏడుగురు సంతోషాలు చెప్తున్నాను. అందరూ గడి చెప్పాలి, సంతోషం, సంతోషం, సంతోషం. యెహోవా వచ్చుచున్నాడు. దేవుని స్తోత్రం. సముద్రమా, అందుండు సమస్తమా సంతోషించండి. ద్వీపములారా, ద్వీపం అంటే చుట్టూ సముద్రము, మధ్యను నేల. అటువంటి ద్వీపములు కూడా సంతోషించండి, సంతోషించండి. మరి ముఖ్యముగా లోకమా సంతోషించు, లోకమా గంతులు వేయండి, సర్వలోక ప్రజలారా. దావీదు కీర్తనలో 100 మొదటి వచనములో సమస్తమైనటువంటి దేశములారా యెహోవాకు కృతజ్ఞత స్తుతులు. దేవుని స్తోత్రం. సమస్తమైనటువంటి దేశములారా, భూమి మీద 100 200 పైగా దేశములు ఉన్నాయని పెద్దలు తెలియచేస్తున్నారు. అటువంటి 200 పైగా ఉన్నటువంటి సమస్తమైనటువంటి దేశములారా, దేశములారా యెహోవా వచ్చుచున్నాడు. మీరు సంతోషించండి, మీరు సంతోషించండి. అక్కడ మతాలు కానీ, కులాలు కానీ, భేదాలు కానీ, జాతి భేదము కానీ, కుల భేదము కానీ, ప్రాంతీయ భేదములు కానీ, రాజకీయ భేదములు కానీ, హెచ్చు తగ్గులు కానీ, అధికారులు అనధికారులు కానీ, రాజులు కానీ, సామంతులు కానీ, పామరులు కానీ, పండితులు కానీ, పీఠాధిపతులు కానీ, మఠాధిపతులు కానీ, ముఠాధిపతులు కానీ, ఎవరైనప్పటికీ వినండి, వినండి, దేవుడు మాట్లాడుచున్నాడు, ఆలకించండి. యెహోవా వచ్చుచున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంతోషం, నీకు సంతోషం, నీకు సంతోషం యెహోవా వచ్చుట. సామెతలు రాసిన గ్రంథములో 30 అధ్యాయము 4వ వచనములో ఆకాశమునకెక్కి దిగిన వాడెవరు? భూమి యొక్క దిక్కులన్నీ స్థాపించిన వాడెవరు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో మీకు తెలుసు. ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా? జానతో ఆకాశములు కొలుచువాడు, పిడికిళ్ళతో సముద్రమును కొలుచువాడు, అతని పర్వతములు తూచువాడు, సర్వశక్తిమంతుడు. ఆయన ఎవరో తెలుసునా? ఆయన ఎవరో తెలుసునా? సముద్రమును దోసిలితో కొలిచినవాడు, మహాపర్వతములు తక్కెడలో తూచువాడు, గాలిని కొలుచువాడు, బంధించువాడు. ఆయన సృష్టికర్త, ఆయన సృష్టికర్త. ఆయన పేరేటో నీకు తెలుసునా? ఆయన కుమారుని పేరేమో నీకు తెలుసునా? కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, క్రీస్తు పూర్వము కొన్ని వందల సంవత్సరాల క్రితం మహాప్రవక్తలు, మునీశ్వరులు, జగద్గురువులు, అహర్నిశలు తపస్సు చేసినటువంటి మహనీయులందరూ కూడా దైవ దర్శనాన్ని పొంది, దైవ దర్శనాన్ని పొంది ప్రవచన చేశారు. యెహోవా వచ్చుచున్నాడు, ఆయన పేరేమో మనకే తెలియదు. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. 14వ వచనమమ్మ. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆదియందు వాక్యముండెను. అదే కొన్ని గ్రంథాలు ఓంకార శబ్దము అన్నారు. అచలుడు, ఆ జన్మ బ్రహ్మచారి, నిర్వికారి, సహకారుడు, సర్వవ్యాపి, సర్వంతర్యామి, అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు ఆయన. అటువంటి దేవుడు ఆదియందు ఉన్నాడు, అనంతకాలములో ఉన్నాడు. ఆ మొదటివాడు నేనే, కడపటివాడు నేనే, సదాకాలము ఉండువాడును నేనే. సమస్తమైనటువంటి అన్నిటినీ సృష్టించినటువంటి సృష్టికర్తను దేవుడు భూమి మీదకి కృపా సత్య సంపూర్ణుడుగా శరీరధారిగా వచ్చాడు. అప్పటికి కూడా ఆయన పేరేదో మనకి తెలియదు. కాబట్టి యెహోవా, యెహోవా ఓంకార శబ్దము. కాబట్టి ఆదియందు వాక్యముండెను. యెహోవా అనగా యెహోవాను ఉన్నవాడును నేనే, అనువాడను ఉన్నవాడును నేనే, అనువాడను నేనే. అంత అంత శక్తిమంతుడైన దేవుడు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. కనుక దేవుని పిల్లలారా, లేఖనముల ద్వారా దేవుడు ముందుగా బయలుపరిచాడు. యెషయా రాసిన గ్రంథములో 51వ అధ్యాయము 4వ వచనములో, నా ప్రజలారా నా మాట ఆలకించుడి, నా జనులారా నా చెవియొగ్గి ఆలకించండి. ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరిపోయింది. దేవుని స్తోత్రం. ఇది అందరం లెక్కయ్యాల. ఉపదేశము నా యొద్ద నుండి, ఆ తర్వాత తల్లి జనములకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమించును. రెండవది వెలుగు వచ్చుచున్నది. మొట్టమొదటగా ఉపదేశము వచ్చుచున్నది, ఉపదేశము వచ్చుచున్నది. రెండవది వెలుగు వచ్చుచున్నది. తర్వాత తల్లి నేను ఏర్పరచున్న నీతి సమీపముగా ఉన్నది. నేను కలుగు చేయు రక్షణ, నేను కలుగు చేయు రక్షణ బయలుదేరుచున్నది. దేవునికి స్తోత్రం. ఇక్కడ 4 వచనాలు, 4 లేఖనములు. ఒకటి ఉపదేశము బయలుదేరిపోయింది. దేవుని స్తోత్రం. ఏమిటి బయలుదేరింది? అందరూ చెప్పండి. రెండవది వెలుగు బయలుదేరిపోయింది. వెలుగు బయలుదేరింది అంటే సూర్యుని నుంచి వెలుగు వస్తుంది. కానీ ఇక్కడట అఖండ జ్యోతి, సర్వకాల సర్వావస్థలుగా ఉండి ఏకరీతిగా ఉన్నటువంటి అనంతకోటి సూర్య ప్రభాకర కాంతితో ప్రకాశిస్తున్నటువంటి నీతి సూర్యుడు బయలుదేరిపోయారు. దేవుని స్తోత్రం. ఏ సూర్యుడు? గడజాప ఏ సూర్యుడు? ఈ సూర్యుడు ప్రకృతి సంబంధమైనటువంటి సూర్యుడు కాదు. సూర్యనారాయణ వేద పారాయణ ఈ సూర్యుడు కాదు. అనంతకోటి సూర్య ప్రభాకర కాంతితో ప్రకాశిస్తున్నటువంటి దివ్య మంగళ స్వరూపుడైనటువంటి నీతి సూర్యుడు బయలుదేరిపోయారు. తర్వాత ఏమొచ్చి రక్షణ బయలుదేరిపోయింది. యెషయా గ్రంథములోనే 45వ అధ్యాయము 23వ వచనములో, 23వ వచనములో దేవుడు అంత నా ఎదుట ప్రతి మోకాలు నా వద్ద వంగును, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు నేను ప్రమాణము చేసి ఉన్నాను. తర్వాత అండి, నీతి గల నా నోటి మాట. అందరూ చప్పట్లు కొట్టండి. ఏటి బయలుదేరిపోయింది? ఏటి మాట కనిపిస్తుందా? వెలుగు కనిపిస్తుందా? ఉపదేశం కనిపిస్తుందా? అదృశ్యమైనటువంటి దేవుడు, అదృశ్యమైనటువంటి దేవుడు, అవాంగ్మనసు గోచరినటువంటి దేవుడు. కాబట్టి సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి దేవుడు బయలుదేరిపోయాడు. దేవుని స్తోత్రం. ఎందుకు బయలుదేరిపోయి వచ్చుచున్నాడు? ఎందుకు బయలుదేరిపోయి వచ్చుచున్నాడు? యెషయా రాసిన గ్రంథములో 9వ అధ్యాయము 6వ వచనములో, 9వ అధ్యాయము 6వ వచనములో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారము. ఏ భారము? ఏ భారము? ఈ లోక భారం అంతా కూడా ఆయన మీద ఉంటుంది. తర్వాత తల్లి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి ఏం పేరు తెలిసినట్టు? ఏం పేరు ఇప్పుడు తెలిసిందా? ఇప్పటికీ తెలియదు. వెలుగు వచ్చుచున్నది, రక్షణ వచ్చుచున్నది, నీతి వచ్చుచున్నది. బాగా చెప్పారు. ఇంకా ఉపదేశము వచ్చుచున్నది, వాక్యము వచ్చుచున్నది, మాట వచ్చుచున్నది. ఇన్ని చెప్పారు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అని ఆయనకి పేరు. కానీ అసలు పేరు ఏదో మనకేమి, అసలు పేరేమి మనకి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం.
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసని పేరు, యేసని పేరు. దేవునికి స్తోత్రం. గగనమును చీల్చుకొని పరలోకము నుంచి దేవదూత గారు వచ్చారు మరియమ్మ దగ్గరికి. లూకా సువార్త మొదటి అధ్యాయములో 26వ వచనములో, 6వ నెలలో గబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతును ఊరిలో దావీదు వంశస్థుడైన ప్రధానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని దూత పంపబడి తర్వాత అండి, ఆ కన్యక పేరు తర్వాత వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు తర్వాత ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. బహుగా తొందరపడి ఈ శుభవర్తమానము ఎట్టిదో ఆలోచించుచు, మరియా, నీవు భయపడకమ్మా, దేవుని వలన నువ్వు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసని పేరు. ఎక్కడి నుంచి వచ్చింది నేము? అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి. పరలోకము నుండి దిగి వచ్చినటువంటి నామం అక్కడ నుంచి పంపించాడు. భూలోకములో మనుషులు పెట్టినటువంటి నామము కాదు, భూలోకములో తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు కాదు ఇది. ఆయన పేరేదో, ఆయన కుమారుని పేరేదో మీకు తెలుసునా? ఆయన పేరు యెహోవా. ఆ యెహోవా వేంచేయుచున్నాడు. నామమును ధరించుకొని, శరీరమును ధరించుకొని భూలోకానికి యేసుగా వచ్చాడు. ప్రపంచానికి కనబడాల. సమస్తమైన గ్రంథములు, సమస్తమైన శాస్త్రములు, సమస్తమైన మునుల చేత, ప్రవక్తల చేత ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవునై ఉండెను. పూర్వకాలమందు నానా సమయములో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మాట్లాడినటువంటి దేవుడు ఈ యుగమందైతే కుమారుని ద్వారా మాట్లాడుచున్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దేవుడైనటువంటి యెహోవా మానవ రక్షణార్థమై, లోక కళ్యాణార్థమై యేసుగా వచ్చాడు. యేసనగా రక్షకుడు. దేవుని స్తోత్రం. ఏసనగా, ఏసనగా, ఏసనగా రక్షకుడు కావాలా, భక్షకుడు కావాలా? కాబట్టి రక్షించుటకు వచ్చాడు. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే పాపములు రక్షించుటకు భూమి మీద అవతార పురుషులు ఎవరు కూడా లేనే లేనే. ఋషులు కానీ, మహనీయులు కానీ, మహాత్మ పురుషులు కానీ, పీఠాధిపతులు కానీ ఎవ్వరు కూడా పాపముల నుంచి విడిపించే నాథుడు. అందుకని అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుంచి, ఈ శరీర ఆశల నుంచి, శరీర పాపముల నుంచి నన్ను ఎవడు విడిపిస్తారని అనాది నుంచి నేటి వరకు యేసు ప్రభు పుట్టినంత వరకు కూడా ఈనాడు కూడాను అనేక మంది యాగములు, యజ్ఞములు, క్రతువులు, దానములు, ధర్మములు నదీ తీరములకు తిరుగులాడుచూ ఉన్నారు. నేను పాపిని, పాపిని, పాపిని అనేసి ఆ పాపులు రక్షించుటకు, నేను పాపులను రక్షించుటకు వచ్చితిని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లోకమునకు నేను వెలుగుగా వచ్చితిని. యోహాను సువార్తలో 12వ అధ్యాయం 42వ వచనములో దేవుడు ఒక చక్కనటువంటి మాట అన్నారు, నేను లోకమునకు వెలుగుగా వచ్చితిని. ఎంత చక్కనటువంటి మాట. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, అయినను చాలు తల్లి, చదువు. అనేకులు కాదు కాదు, 12వ అధ్యాయము, 12వ అధ్యాయము దేవుడు ఒక చక్కనటువంటి మాట, 46వ వచనం, నాయందు విశ్వాసముంచువాడు ప్రతివాడు చీకటిలో ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు ఎలాగొచ్చారు? అందరూ చప్పట్లు కూడా వస్తారు. ఈ లోకమునకు నేను చీకటిలో జీవించుతున్నటువంటి వారులారా, మరణ బంధకములో చిక్కిపోయినటువంటి వారులారా, దరిద్రతలో ఉన్నటువంటి వారులారా, పాపము చేత దిగులుతో చింతతో ఉన్నటువంటి వారులారా, ఇదిగో దేవుడు లోకమునకు వెలుగ్గా అఖండ జ్యోతి, ఆత్మల కాపరి, నరుని ఆత్మ యెహోవా పెట్టినటువంటి దీపం. ఆది నరుని ఆత్మను వెలిగించడానికి దేవుడు భూలోకానికి యేసుగా వచ్చాడు. అందుకనే యేసు ప్రభు అన్నారు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగులో నడుచును. దేవుని స్తోత్రం. కాబట్టి నేను రక్షించుటకు వచ్చి తిని, నేను వెలుగుగా వచ్చి తిని, నేను ఒక మాటగా వచ్చి తిని. ఒకడు నా మాట వినిని ఎడల, ఒకడు నా మాట వినిని ఎడల మరణములో నుంచి జీవములోనికి దాటి ఉన్నా. పాపం వల్ల వచ్చే జీతము మరణం, మరణం వల్ల జీతము నరకం. కాబట్టి పాపము, శాపము, మరణము, నరకము నుండి విడిపించడానికి రౌరాది మహాభయంకరమైనటువంటి అగ్ని గుండములో నుంచి, అక్కడ పురుగు చావదు, అగ్ని ఆరదు, అటువంటి భయంకరమైన శిక్ష నుండి తప్పించడానికి ఏ పాపమైతే లాగుతుందో, ఏ పాపమైతే వెంబడిస్తుందో, ఏ పాపమైతే పతనము చేస్తుందో, ఏ పాపమైతే దుఃఖ సాగరములోనికి నడిపిస్తుందో, అటువంటి పాపమనే దుంపను తీసివేయడానికి దేవుడే భూలోకానికి యేసుగా వచ్చి పాపులను రక్షించుటకు నేను వచ్చి తిని. నేను అంటే నేను మాట అయి ఉన్నాను. ఆది యందు వాక్యం ఉండదు. ఎంత చక్కనటువంటి మాట. ఒకడు నా మాట వినిని ఎడల బండ మీద కట్టబడిన ఇల్లును పోలే, ఆ గాలి వచ్చినా, తుఫానులు వచ్చినా, అరలు వచ్చినా, కష్టములు వచ్చినా, శ్రమలు వచ్చినా, దుఃఖములు వచ్చినా, ఏ వచ్చినప్పటికీ బండ మీద కట్టబడిన ఇల్లు అనగా యేసులో జీవితం, యేసుతో జీవితం, యేసుతో నడిచాడు, యెహోవాతో నడిచాడు, సన్నిధిలో నడుచుకున్నాడు, ప్రశస్తమైనటువంటి జీవితంలో జీవించాడు. కాబట్టి ఆకాశమా సంతోషించు, భూమి సంతోషించు, లోకమా ఆనందించు, సముద్రమా సంతోషించు, ద్వీపమా సంతోషించు, లోక ప్రజలారా, లోక ప్రజలారా, మాకు కాదు మాకు కాదు అనడానికి ఆస్కారం లేదు. కాబట్టి యేసు నిన్ను రక్షించడానికి వచ్చా. ఇది ఒక పండగ, నీ జీవితానికి పండగ, నీ కుటుంబానికి పండగ, నీవు నీ వ్యవహారానికి సంతోషం, నీ జీవితానికి ఒక సంతోషం, ఆనందము కలుగు చేయడు. ఎందుకంటే రక్షకుడు నువ్వు పిలవాలా. యేసన్నారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరును పరలోక రాజ్యములో ప్రవేశింపలేరు. అందుకనే ప్రజలందరికీ కలుగుపోవు మహా సంతోషకరమైన సువార్త. నేడు రక్షకుడు మీ కొరకు నేడు రక్షకుడు మీ కొరకు, నీ కొరకు, నీ కుటుంబము కొరకు, నీ దేశము కొరకు, నీ ప్రాంతము కొరకు, నీ ఊరు కొరకు, నీ ఇంటి కొరకు రక్షకుడు పుట్టాడు. ఆయనే యేసు, ఆయనే యేసు. యేసు అని కేక వేసిన వెంటనే నీ పాపములు తొలగిపోతాయి, నీ పాపములు క్షమించబడతాయి, నీ పాపములు తుడిచివేయబడతాయి. ఎందుకంటే ఆయన రక్షకుడు. పాపములు క్షమించుటకు నాకు సర్వాధికారము ఇయ్యబడును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే క్రిస్మస్, ప్రజలందరికీ సంతోషం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. లోకమంటే మట్టి కాదే, లోకమంటే మనుషులే. కాబట్టి నువ్వే కులస్తుడైనా, ఏ పార్టీ వాడవైనా, ఏ యొక్క విధిలో ఉన్నా, ఏ ఆచారములో ఉన్నా, ఏ క్రతువులు అనుసరిస్తున్నా, ఏ యాగములు అనుసరిస్తున్నా, యేసు లేకపోతే నీ జీవితానికి రక్షణ లేదు. యేసు లేకపోతే నీకు శాంతి లేదు. యేసు లేకపోతే నీకు పరలోకము లేదు. యేసు లేకపోతే నీకు మోక్షము లేదు. యేసు లేకపోతే నీ ఇంటికి ఆనందమే లేదు. కాబట్టి నీ జీవితం ఏపాటిది? ఇప్పుడు నీ జీవితం ఏపాటిది? ఆవిరి వంటి బ్రతుకులో, వాడిపోయే బ్రతుకులో, సమసిపోయే బ్రతుకులో, పడిపోయే నీటి బిందువు వంటి నీ జీవితంలో ఆయన సుఖమును దయచేయడానికి వచ్చాడు. నా ప్రాణమా యెహోవాను, ఈ రోజు నువ్వు బ్రతికి ఉన్నావంటే, ఈ రోజు నువ్వు జీవిస్తున్నావంటే, ఈ రోజు నువ్వు వ్యాపారం చేస్తున్నావంటే, ఈ రోజు నువ్వు ఉద్యోగానికి వెళ్ళావంటే, ఈ రోజు నువ్వు అనేకమైన తగువులు తీరుస్తున్నావంటే, నువ్వు న్యాయపీఠాల మీద కూర్చున్నావంటే, రాజకీయంగా అనేకమైన పీఠాల మీద నువ్వు కూర్చున్నావంటే, ఆయన భిక్ష నీ ప్రాణమును ఉంచాడు. హల్లెలూయా. ఈ రోజైనా నువ్వు యేసును నమ్ముకోవాలా. ఈ రోజైనా యేసును నమ్ముకోవాలా. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష. కాబట్టి ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువార్త. కాబట్టి నేడు రక్షకుడు మీ కొరకు జ్ఞానులు వచ్చారు, తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు, పరలోకము నుంచి దేవదూతలు వచ్చారు, అనేక ప్రాంతాల నుంచి గొల్లలు వచ్చారు. ఎంత చక్కనటువంటి మాట. భూలోకములో శాస్త్రాలు తరచి తరచి చూస్తే ఒక మా నక్షత్రమును చూచారు. ఆహా నక్షత్రమా, మహానుభావుడు ఉద్భవించాడు, మా నేత్రములు తెరిచారు, గ్రంథములు తెరిచారు. వెంటనే దేశములో రక్షించడానికి, ప్రపంచాన్ని రక్షించడానికి ఒక లోకనాథుడు, జగన్నాథుడు, విశ్వనాథుడు భూలోకానికి వచ్చారని వాళ్ళు ఆయనకు పూజించడానికి వచ్చారు.
అలాగనే గొల్లలు కూడా వచ్చారు. యజ్ఞములు, యజ్ఞములు, యజ్ఞములు చేసేవారు. వాళ్ళు సామాన్యులు కాదు. ఎడ్ల యొక్కయు, గొర్రెల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్క రక్తముల పాప క్షమాపణ, పాపములు తీసివేయట అసాధ్యం. కానీ యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి పవిత్రపరచును. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవదూతలు వచ్చారు గగనమును చీల్చుకొని. పరంధామ, పరంధామ, ధవళ సింహాసనాసీనుడై ఉన్నటువంటి తండ్రి, అదృశ్య దేవుడైనటువంటి దేవా, మానవ నరసంతతిని రక్షించడానికి, మానవ కోటిని రక్షించడానికి నరుడుగా భూలోకానికి వచ్చావా? ఎంత గొప్పతనము తండ్రి. అంతేకాక పాపముల కొరకు యజ్ఞమైపోవడానికి, మరణమైపోవడానికి, మరణమును మరణము ద్వారా రద్దు చేయడానికి నువ్వు నరుడుగా వచ్చావా తండ్రి. దేవదూతలు దిగిపోయారు. దేవుని స్తోత్రం. అటువంటి యేసు నీ కొరకు, నా కొరకు, సర్వలోకము కొరకు ఆ సిలువనే దహన బలిపీఠం మీద బలైపోయి రక్తమును చిందించారు. యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగే అటువంటి యేసయ్య మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి పరలోకానికి వెళ్ళారు. ఆయన త్వరగా వచ్చుచున్నాడు, మరలా త్వరగా వచ్చుచున్నాడు. మొదటేమొచ్చి నేను వచ్చుచున్నానని చెప్పినటువంటి దేవుడు భూలోకానికి రక్షణ ఇచ్చాడు, ఉపదేశం ఇచ్చాడు, వెలుగు ఇచ్చాడు, రక్షణ ఇచ్చాడు, మాట ఇచ్చాడు, వాక్యం ఇచ్చాడు, సన్నిధి ఇచ్చాడు, సంస్కారం ఇచ్చాడు, మంచితనం ఇచ్చాడు, ఆత్మఫలం ఇచ్చాడు. ఆ ఇచ్చిన తర్వాత నన్ను వెంబడించేవాడు చీకటిలో నడవక జీవపు వెలుగులో. నువ్వెవరివైనా సరే యేసు వద్దకు రావాలి. యేసును వెంబడిస్తే గాని నీ చీకటి జీవితం పోదు. అటువంటి యేసయ్య మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి త్వరగా వచ్చుచున్నాడు. కాబట్టి యేసును నమ్ముకోండి. యేసుని స్వకీయ రక్షకునుగా మీరు స్వీకరించండి, మీకు మోక్షం వస్తుంది. కనుక యేసు నిన్ను దీవించును గాక, యేసు నీ కుటుంబాన్ని దీవించును గాక, యేసు నీ వ్యవస్థను దీవించును గాక, నీ ప్రాంతాన్ని దీవించును గాక, నీ దేశమును దీవించును గాక, నీ వ్యవహారాన్ని దేవుడు దీవించును గాక, నీకు పరిశుద్ధులుగా చేయును గాక. దేవుడు వాక్యమును దీవించును గాక. ఆమేన్.